ఉదయాన్నే లేచి చల్లటి నీళ్ళతో స్నానం చేసి అక్కడ ఇక్కడ ఎక్కడెక్కడో తిరిగి చివరికి పన్నెండు కిలోమీటర్ తిరిగి వస్తే ఇక్కడ కూడా ఇదే పరిస్థితి.
చూసారు కదా, మనం అయితే ప్రాంతానికి అయితే వచ్చేసాం. ఒకసారి అయితే చూడండి, మనకి కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ లోపల అయితే Shiva lingam అయితే ఉంది. ఈరోజు అయితే మీ అందరికీ అయితే చూపిస్తాను. మరి కొంచెం లోపలికి అయితే వెళ్దాం. పైనుంచి అయితే చాలా అందంగా అయితే వాటర్ అయితే పడుతుంది.
ఓం నమః శివాయ. ముందుగా మీ అందరికీ కూడా Maha Shivaratri శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ మహాశివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నటువంటి ఈ మందిరము ఎన్నో సంవత్సరాల ప్రాముఖ్యత కలిగినటువంటి శివ మందిరం. అందువలనే ఇక్కడున్న Shiva lingam న్ని అయితే దర్శించుకోవడానికి ఎంతో మంది ప్రజలైతే ఇక్కడ క్యూలోనైతే వేచి ఉన్నారు. ఇక్కడున్న పరిస్థితులను చూస్తుంటే ఆ మహాశివుని దర్శించుకునే భాగ్యం మీకు మాకు కలిగేలా లేదు. ఈ మందిర పరిసరాల్లో ఉండేటటువంటి కొన్ని ప్రాముఖ్యమైన మందిరాలను అయితే మీ అందరికైతే చూపిస్తాను. ఓసారి ఈ అన్నప్రసాదశాలను అయితే మీ అందరికైతే చూపిస్తాను. చూస్తున్నారు కదా, రెండు వేల మందికి సరిపడేటట్టుగా అయితే అన్నప్రసాదాన్ని అయితే ఇక్కడ తయారైతే చేస్తున్నారు. మధ్యాహ్నం పూట ఎంతమంది భక్తులు వచ్చారో ప్రతి ఒక్కరు కూడాను లేదన్నట్టుగా ఇక్కడ అన్నప్రసాదాన్ని అయితే వీళ్ళైతే పెడుతుంటారు. ఇదే మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని సేవించే ప్రదేశం. చూశారు కదా, ఇక్కడున్న పరిస్థితులను బట్టి ఆ మహాశివుని దర్శించుకోవడం అయితే చాలా కష్టం. అందుకోసం అని చెప్పి మేము అందరం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి కొండలో ఉండేటటువంటి పిరిగాం అనే ఒక ఊళ్ళోనే వెలిసినటువంటి స్వయంభు Shiva lingam న్ని మీ అందరికైతే చూపిస్తాను.
మన ప్రజెంట్ అయితే సిటీ నుంచి అయితే ఒక ఆరు కిలోమీటర్ దూరం అయితే వచ్చేసాం. చూసారు కదా, మనం ఒక లూప్ లైన్కి అయితే వచ్చేసాం. మనం ఈ నదిని అయితే దాటాల్సి ఉంటుంది. ఆ పిరిగాం అనే ఊరు ఎక్కడైతే ఉందో అది ఎక్కడి నుంచి అయితే ఇంకో పది కిలోమీటర్ అయితే ఉంటుంది. మనం ప్రజెంట్ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం. ఈ ప్రాంతం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అయితే వస్తాము ఈ శివరాత్రి టైంలోనే. మిగిలిన టైంలోనే ఇటు సైడ్ అయితే మనం రాము. మనం చాలా వీడియోలు అయితే చేసాము నైట్ క్యాంపింగ్లు గట్టా. ఈ ప్రాంతంకి అయితే ఎప్పుడు రాలేదు, ఎందుకంటే చాలా ఎత్తైన Kondalu ఉంటాయి. రాత్రిపూట కూడా ఈ ప్రాంతం ఉంటే కూడా చాలా చల్లగా ఉంటుంది. దానివల్ల అయితే ఇటు సైడ్ అయితే మనం రాలేదు. చూద్దాం ఫ్యూచర్లో కూడా ఒక అయ్యేటట్టుగా అయితే ఈ ప్రాంతంలో వీడియోలు అయితే చేద్దాం. ఇంకొక విషయం చెప్పాలి, చూడండి ఈ జనాలు ఎవరైతే ఎవరైతే వస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అసలు ఈ ప్రాంతంలో అయితే అసలు ఎవరు కనిపించరు. ఈరోజు శివరాత్రి రావడం వల్ల వీళ్ళందరూ కూడా నా కోవులకి వెళ్ళి వచ్చిన వాళ్ళేనని. ఇదిగోండి, అయ్యో బాబోయ్, ఇక్కడ కూడా జనాలు చాలా ఎక్కువగానే ఉన్నట్టుకున్నారు. చాలా దూరంగానే కార్లు కూడా అయితే పార్క్ చేసి ఉన్నాయి. చూద్దాం ఇక్కడ కూడా మనకి ఆ శివుడి దర్శనం దొరుకుతుందో లేదో. చూడండి, ఇక్కడ జాతరలానే ఉంది.
ఇప్పుడైతే ఆ కిందకైతే మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ కడుతున్నారు కదా శివరాత్రి అయితే ఇక్కడ ఆరు రోజులు అయితే జాతర అయితే ఉంటుంది. మనం ఇప్పుడైతే ఆ కిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మొన్నటి వరకు అయితే ఇక్కడ సిమెంట్ రోడ్డు కూడా లేదు. ఈ రోడ్డును కూడా అయితే వేశారు. అప్పుడు మట్టి రోడ్డు అవడం, నడుచుకుని వెళ్ళేటప్పుడు కూడా అయితే జారిపోతుండేది ఇదంతా కూడా. చూసారు కదా, అదంతా కొండ. మనం కూడా ఇప్పుడు కొండ పైన ఉన్నాం. అలా కిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది. జనాలు పైకి వచ్చి అలిసిపోయి అయితే కొంతమంది ఇక్కడ నించొని ఉన్నారు. కొవ్వులు అయితే మాత్రం చాలా దూరంగా ఉంది, కానీ లైన్ చూసారు కదా, ఇక్కడి నుంచి అయితే మనకు కనిపిస్తుంది. చూసారు కదా, మనం అయితే ప్రాంతానికి అయితే వచ్చేసాం. ఒకసారి అయితే చూడండి, మనకి కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ లోపల అయితే Shiva lingam అయితే ఉంది. ఈరోజు అయితే మీ అందరికీ అయితే చూపిస్తాను. మరి కొంచెం లోపలికి అయితే వెళ్దాం. పైనుంచి అయితే చాలా అందంగా అయితే వాటర్ అయితే పడుతుంది. ఆ వాటర్లోనైతే చిన్న గుహ అయితే కనిపిస్తుంది. గుహ లోపలికి అయితే Shiva lingam ఉంది, మనం చూపిస్తాను రండి. పైనుంచి చూసారు కదా, వర్ష వర్షం ఉన్న టైంలోనైతే చాలా బాగా అయితే వాటర్ అయితే వస్తుంది. ఇప్పుడు చాలా అందంగా అయితే కనిపిస్తుంది. Shiva lingam అయితే ఆ లోపల అయితే ఉంది. చీకట్లో ఉంటుంది, మీకు కనిపించవచ్చు. చూసారు కదా, లోపలైతే పూజలు అయితే చేస్తున్నారు. లోపలైతే కనిపించడం అయితే కొంచెం కష్టమే, అయినా ట్రై చేద్దాం చూపించడానికి. మన దొరికి అగ్గు దక్కేద్దాం. చూసారు కదా, మనకైతే చిన్న చిన్న శివలింగాలు అయితే కనిపించవచ్చు. చీకటిగా ఉంది కాబట్టి మీకు కనిపించకపోవచ్చు. ఒకసారి అయితే ధ్యానంగా చూడండి, మీకు కనిపించవచ్చు. Okay, thank you.
ఓకే, చూసారు కదా, లోపలైతే మనకి దర్శనం అయితే అయిపోయింది. ఆ చీకటి ఉండడం తర్వాత శివుడిని అయితే బాగా అలంకరించారు, దానివల్ల అయితే మనకి Shiva lingam అయితే కనిపించలేదు. అలా అయితే మనకైతే దర్శనం అయితే ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి చూడొచ్చు, మన తెలుగు వాళ్ళే ఉన్నారు, వాళ్ళని అడుగుదాం అసలు ఎలా దర్శనం అయిందని. నే దర్శనం ఎలా అయింది?
చాలా బాగుంది బాబు.
బాగానే అయిందా? ఎన్ని గంటలకు వచ్చారు?
వచ్చి పది తొమ్మిదిన్నరకు వచ్చాం.
తొమ్మిదిన్నర అంటే ఓ రెండున్నర గంటలు అయితే అయింది.
రెండున్నర గంటలు పట్టింది.
చూసారు కదా, కొండ ప్రాంతం అయినప్పుడు కూడా జనాలు చాలా ఎక్కువ ఉండడం, దర్శనం అయితే కొంచెం కష్టమైనా పర్లేదు కానీ దర్శనం అయితే బాగానే అయిందని అని చెప్తున్నారు. అది అది మన తెలుగువారు అనమాట వీళ్ళందరూ కూడాను.
ఇక్కడ
Shiva lingam ఎప్పుడైనా సంవత్సరం ఒకసారి వస్తుంటారా?
సంవత్సరానికి ఒకసారి బాబు.
సంవత్సరం ఒకసారి అయితే వస్తుంటారు అనమాట. అది చూసారు కదా, ఇంకా ముందుకైతే వెళ్దాం.
ଗୋଟେ ଲାଇନ ହୁଅନ୍ତୁ।